తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజు మనకు జిల్లాల లిస్ట్ అయితే మనకు నిన్ననైతే మేడ్చల్ మల్కాజ్గిరి కాడికి అయితే ఆపడం అయితే జరిగిందన్నమాట. అక్కడి నుంచి అయితే మనం ఇప్పుడు ఏ ఏ జిల్లాల వారికి ఎన్ని వేల మందికి పడ్డాయి, అలాగే ఎన్ని లక్షల వరకు పడ్డాయి, ప్రతి ఒక్క జిల్లానైతే ఇప్పుడైతే వివరించడం అయితే జరుగుతుంది. నిన్న ఏవైతే జిల్లాల లిస్ట్ ఉన్నాయో నిన్న ఎక్కడికైతే ఆపామో అక్కడి నుంచి అయితే కంటిన్యూ అయితే చేద్దాం. మనం మేడ్చల్ మల్కాజ్గిరి చూసుకున్నట్టయితే సిటీ ప్రాంతం అన్నమాట. చాలా తక్కువ అంటే తక్కువ వారికి అయితే పడ్డట్టు తెలుస్తుంది. నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మందికి అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది అన్నమాట మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గం. ఇక ఈ దీనికి సంబంధించి సిటీకి సంబంధించిన ప్రాంతం కాబట్టి కొంచెం ఇక వనపర్తిలో చూసుకున్నట్టయితే మనకు రాష్ట్రంలో వనపర్తి జిల్లాలో చూసుకున్నట్టయితే అరవై వేల రెండు వందల ముప్పై తొమ్మిదికి అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది అన్నమాట. అలాగే జోగులాంబ గద్వాలు చూసుకున్నట్టయితే వనపర్తిలోనైతే ఇరవై ఎనిమిది శాతం అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది. అంటే ఎకరం రెండు ఎకరాల వారికి అయితే ఈ లిస్ట్ అనేది మరి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎకరాల వరకు, మరి పది ఎకరాల వరకు ఇస్తానన్నారు. మరి అది ఎప్పుడు ఇస్తారు అనేది చూసుకున్నట్టయితే దానిపై కూడా మనకు ఈ రెండు మూడు రోజులలోనైతే ఒక స్పష్టతనైతే రానుందన్నమాట. జోగులాంబ గద్వాలలో వచ్చేసి ముప్పై ఏడు వేల మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుందన్నమాట. ముప్పై ఏడు వేల మూడు వందల యాభై రెండు మందికి అయితే పడ్డట్టు తెలుస్తుంది. ఎకరం రెండు ఎకరాల లోపు అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది అన్నమాట. ఇరవై మూడు శాతం అయితే పడ్డట్టు తెలుస్తుంది. నల్గొండ జిల్లాలో అన్నమాట ఇది కీలక పాత్ర అన్నమాట. నల్గొండ జిల్లాలో చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు అఫీషియల్గా కూడా న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. అంటే ఇది ఎకరం రెండు ఎకరాలు ఉన్న వారికి ప్రతి ఒక్క ఇది మెయిన్ పాత్ర అన్నమాట. ఇది ఒక మెయిన్ ఇది ఒక నల్గొండ జిల్లాలో చూసుకున్నట్టయితే మనకు చాలా మందికి అయితే డబ్బులు పడ్డట్టు అయితే తెలుస్తుంది అన్నమాట. ఉమ్మడి నల్గొండ జిల్లాలో చూసుకున్నట్టయితే ఒక లక్ష యాభై ఐదు వేల రెండు వందల ముప్పై రెండు మందికి అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది అన్నమాట. సిద్దిపేట రెండో ప్లేస్లో ఉండడం అయితే జరిగింది. సిద్దిపేటలో చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, లక్ష యాభై ఐదు వేల మందికి అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది అన్నమాట నల్గొండ జిల్లాలో. సెకండ్ ప్లేస్ వచ్చేసి సిద్దిపేట వారికి అయితే పడ్డట్టు తెలుస్తుంది. థర్డ్ ప్లేస్ కరీంనగర్ డెబ్బై వేల మందికి అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది అన్నమాట. నల్గొండ జిల్లాలో చూసుకున్నట్టయితే దాదాపు చూసుకున్న యాభై ఎనిమిది శాతం పైగానైతే పడ్డట్టు అయితే తెలుస్తుంది. మరి మిగతా వారికి ఎప్పుడు పడతాయి అనేది చూసుకున్నట్టయితే దానిపై కూడా మనకైతే ఈ రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎకరాల వారికి ఎప్పుడు పడతాయి, ఈ ఉత్తమాటలేనా ప్రభుత్వం చెప్తుంది అనేది మీరు అయితే అనుకోవచ్చు అనమాట. ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో అన్నమాట ఖమ్మం ఖమ్మం జిల్లాలో వచ్చేసి లక్ష నాలుగు వేల మందికి అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది అనమాట. లక్ష నాలుగు వేల మందికి అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి భద్రాద్రి కొత్తగూడెం చూసుకున్నట్టయితే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అనమాట. రైతు భరోసా పథకం ఒకటి రెండు ఎకరాల వారికి అన్నమాట. ఇది మూడు నాలుగు ఐదు ఆరు పది ఎకరాల వరకు కూడా కాదు లిస్టు. దీనికి సంబంధించి మొన్న పదిహేడు లక్షల మందికి అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది కదా, దానికి సంబంధించి అయితే ఈ జిల్లాలోనైతే పడ్డట్టయితే తెలుస్తుంది అనమాట. వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో చూసుకున్నట్టయితే యాభై ఎనిమిది వేల ఎనభై తొమ్మిది మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి మనకైతే ఇదైతే పూర్తి సమాచారం అన్నమాట. రైతు భరోసా అనేది ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు జనవరి ఇరవై ఆరున అయితే ప్రారంభించారు. మళ్ళా మొన్న చూసుకున్నట్టయితే పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా కింద ఎకరాకు ఆరు వేల రూపాయలు అయితే అందుకున్నారని కాంగ్రెస్ అయితే పేర్కొంది. అయితే చాలా అంటే ఇప్పటికే ఆలస్యమైనట్టే తెలుసుకున్నమాట, ఇది అందరికీ తెలుసు అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం హన్మకొండ చూసుకున్నట్టయితే హన్మకొండలో చూసుకున్నట్టయితే యాభై ఐదు వేల మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఉమ్మడి కరీంనగర్, ఇప్పుడు మన కరీంనగర్ జిల్లాలో చూసుకున్నట్టయితే డెబ్బై నాలుగు వేల మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అనమాట. జయశంకర్ భూపాలపల్లి చూసుకున్నట్టయితే ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. పదిహేడు శాతం అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. ఇక ఇదన్నమాట. ఖమ్మం జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఖమ్మం జిల్లాలో దాదాపు మీ ఎవరైతే ఇంకా మీకు రైతు భరోసా డబ్బులకు సంబంధించి డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో మీ యొక్క జిల్లాకు సంబంధించి అలాగే మీ యొక్క గ్రామంకి సంబంధించి అయితే తెలియజేయండి. ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. మీ యొక్క జిల్లాలకు సంబంధించి కూడా మేమైతే పూర్తి సమాచారం అయితే సేకరించి తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. So information, thank you guys, thanks for watching.